మీడియా సోదరులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అదేవిధంగా వంశ పారంపర్య ఆలయ ధర్మకర్త గారు రావ బహదూర్ కొండరావు గారి ఆధ్వర్యంలో ప్రథమ పూజ అభిషేకం జరిగింది ఇవాళ మరి శివరాత్రి ఇప్పుడే మొదలైంది అదేవిధంగా రేపు తెల్లారిదా పదహారు ఉదయం తెల్లారిదా కూడా ఈ రాత్రి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది రేపు సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు లింగోత్సవ కార్యక్రమాన్ని మరి జమీందార్ గారు వంశపారంగా ధర్మకర్త గారు దాని దగ్గరుండి పూజని నిర్వహిస్తారు భక్తులందరూ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మరి స్వామివారి దర్శనం కలుగజేయడానికి టోకెన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మరి ఉచిత దర్శనము వంద రూపాయల టికెట్ టోకెను టూ హండ్రెడ్ రూపీస్ టోకెన్ త్రీ హండ్రెడ్ అదేవిధంగా అభిషేకం టికెట్ కూడా మరి టోకెన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా మరి శీక్రమే దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి బాల త్రికూటేశ్వరం స్వామిని దర్శించుకోవడానికి లక్షల మంది భక్తులు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది భక్తులు రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ ప్రథమ అభిషేకం మొదలైంది కాబట్టి ఆలయ ధర్మకాత్ గారి చేతుల మీదుగా అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చేతుల మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు కాబట్టి దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి లక్షల మంది భక్తులు రావస్తున్నారు కాబట్టి ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా మీరందరూ కూడా ఇబ్బంది లేవనుంటే మాకు తెలియజేయాలని చెప్పి మీడియా సోదరులు తెలియజేస్తా ఉన్నాను మరి ఇక్కడ చూస్తే భక్తులందరూ కూడా దాదాపు లక్ష మంది భక్తులు కొండ మీద ఉన్నారు ఇప్పటికీ శీఘ్రమైన దర్శనం అయిన తర్వాత వీళ్ళందరూ కూడా దిగిపోతే మళ్ళీ కొత్త భక్తులు రావడం జరుగుతుంది కాబట్టి నిరంతరం ఈ ప్రక్రియ పదహారవ తేదీ మధ్యాహ్నదా జరుగుతుంది కాబట్టి మరి మీడియా సోదరులు కానీ మరి ఆలయ ధర్మకర్త గారి అందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా పోలీసులు వ్యవస్థ అధికారులు ఈ కార్యక్రమాన్ని మరి ట్రాఫిక్ జామ్ లేకుండా అన్ని విధాలు ఏర్పాటు చేయాలని చెప్తున్నాము అదేవిధంగా భక్తులు ఎవరికి కూడా తాగునీరు సమస్య లేకుండా చిన్నపిల్లలకి పాలు బిస్కెట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరం కూడా ఈ పండుగని ఘనంగా చేసుకుందాం అని చెప్పి తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఇంతమంది భక్తులు వచ్చే పండుగ ఎక్కడా లేదు అదే బాల త్రికోటేశ్వరం పండుగ అదే కోట కొండ పండుగ అంటాము దాదాపు కోట మరి కరెంటు ప్రభలు కూడా ముప్పై నలభై ప్రభలు వస్తున్నాయి ఈ కార్యక్రమాన్ని నిజంగా కొండ కింద నుంచి చూస్తే లైటింగ్స్ కూడా ఎంతో చక్కగా ఉంది కాబట్టి అందరం కూడా ఈ పండుగని మహాశివరాత్రి పండుగని విజయవంతం చేద్దామని చెప్పి మీడియా సోలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా మన ఆలయ ధర్మకర్త గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు